ఓకే. సో ఈ ట్రీట్మెంట్కి యూజువల్గా ఎంత టైం తీసుకుంటుంది మేడం? అంటే అప్రాక్సిమేట్ ఆన్ యావరేజ్ ఎంత టైం తీసుకుంది మేడం?
మెడిసిన్స్ అయితే కనుక minimum two to three months minimum ఇస్తామండి.
ఓకే.
ఎందుకంటే రిజల్ట్ కనిపించడానికి that's the minimum time taken. Okay, వస్తి అది యాక్చువల్గా సైకిల్స్లో ఇస్తాము. సో ఎయిట్ డేస్ కానీ, ఫిఫ్టీన్ డేస్ కానీ, థర్టీ డేస్ కానీ, అది పేషెంట్కి ఉన్న టైముని బట్టి, డిసీజ్ సివియరిటీని బట్టి ఉంటుంది.
ఓకే.
సో మినిమం వచ్చేసి ఎయిట్ డేస్ సైకిల్. సో అవసరమైతే మళ్ళీ ఒక టూ టు త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ ఒకసారి సేమ్ సైకిల్ రిపీట్ చేస్తాం. ఇవన్నీ ఏంటి అంటే ఓపీ బేసిస్ మీద తీసుకోగలిగే ట్రీట్మెంట్స్.
ఓకే.
సో అది ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసేసుకోవచ్చు డే టైంలో రెగ్ మిగతా రెగ్యులర్గా.
ఓకే.
అట్లానే విరేచనం కానీ వమనం కానీ చేయాల్సి వస్తే అది minimum week to ten days దానికి ప్రిపరేటరీ ప్రొసీజర్.
అబ్జర్వేషన్లో పెట్టుకోవాల్సి వస్తుందా?
మా దగ్గర అబ్జర్వేషన్లో ఉండక్కర్లేదు, బట్ బాడీని ప్రిపేర్ చేయడానికి.
అచ్చా. ఓకే.
ఓకే, దానికి కొన్ని పథ్యము అదంతా కూడా స్ట్రిక్ట్గా ఉంటుంది. సో మినిమం ఒక వన్ వీక్ ప్రిపరేటరీ ప్రొసీజర్ ఉంటుంది. అది చేసేది ఒక రోజే ఉంటుంది ఎప్పుడైనా కూడా. కాకపోతే ఆ తర్వాత కూడా ఒక week day week ten days కొద్ది బాగా స్ట్రిక్ట్ పథ్యం అది ఉంటుంది. బట్ రిజల్ట్స్ అయితే వాటికి వెంటనే వస్తి చేసినా, వమనం చేసినా, విరేచనం చేసినా మిగతా రిజల్ట్స్ వెంటనే కనిపిస్తాయి.
ఓకే.
కాకపోతే పీరియడ్స్ టోటల్గా రెగ్యులర్గా రావడానికి కొద్ది టైం పట్టచ్చు. వీటన్నిటికీ కూడా సపోర్టివ్గా మెడికేషన్ కూడా అవసరం పడుతుంది.
ఓకే. సో మీరు ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కొంతకాలం నయం అయిపోయింది, మళ్ళీ వాళ్ళకి అదే సేమ్ పీసీఓడి ప్రాబ్లం వచ్చిన అలాంటి కేసులైనా మీరు చూసారా? అలాంటి కేసులైనా వస్తాయంటారా?
పీసీఓడి తగ్గడానికే టైం పడుతుంది కానీ మళ్ళీ వెంటనే అయితే రాదండి.
ఓకే.
కాకపోతే ఒకటి మేం చేసేది ఫోకస్ పెట్టేది లైఫ్ స్టైల్ కరెక్షన్. సో వాళ్ళు అది గనక మెయింటైన్ చేసుకుంటూ వెళ్తే మళ్ళీ ఆ ప్రాబ్లం రాదు.
ఓకే.
కానీ మెయింటైన్ చేయలేదు అంటే ఆల్రెడీ ససెప్టిబిలిటీ ఉన్న వాళ్ళకి అసలు ఫస్ట్ ప్రాబ్లం వచ్చింది అంటేనే వాళ్ళకి అది ససెప్టిబిలిటీ ఉంది. సో మళ్ళీ వాళ్ళు రెగ్యులర్ పాత లైఫ్ స్టైల్కి వెళ్ళిపోతే మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అచ్చా.
అదేమీ రాదు అన్నదైతే గ్యారంటీ లేదు.
ఎస్. సో మీరు అన్నారు ఒకసారి ఈ పీసీఓడి సమస్యకి మీరు మెడిసిన్స్ అది ఇచ్చిన తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్సెస్ లేదు అన్న, కానీ వాళ్ళ పాత పద్ధతిలో పాత లైఫ్ స్టైల్లో మళ్ళీ వెళ్తే కనుక మళ్ళీ పీసీఓడి సమస్యలు వచ్చే పాసిబిలిటీ ఉంది అనేసి అంటున్నారు. సో మీరు చాలా మటుకు కేసెస్ డీల్ చేస్తూ ఉంటారు, లైవ్ కేసెస్ డీల్ చేస్తూ ఉంటారు, పీసీఓడి సంబంధించి సంబంధించినవి మరి ఎన్నో కేసులు వచ్చి ఉంటాయి. సో ఆ లైవ్ కేసెస్ నుంచి ఎలాంటి సమస్యలతో వాళ్ళు మీ దగ్గరకు వచ్చారు, తర్వాత మా వాళ్ళకి మీరు ట్రీట్మెంట్ ఎలా ఇచ్చారో ఆ అంశం పైన కొంచెం మాకు చెప్తారా?
చాలా మటుకు వీటికి వచ్చేది ఫస్ట్ థింగ్ కాస్మెటిక్ పర్పసెస్ కండి, అన్మ్యారీడ్ వాళ్ళైతే కనుక.
మ్మ్. ఓకే.
ఓకే, ఎప్పుడైతే స్కిన్ కండిషన్ బాగోదు, యాక్నే బాగా వస్తున్నాయి, కాబట్టి మెజారిటీ వచ్చేది హెయిర్ లాస్ గురించి.
మ్మ్. ఓ okay.
So hair loss గురించి అని వస్తారు. అప్పుడు వాళ్ళని హిస్టరీ అడిగితే యూజువల్గా వాళ్ళకి థైరాయిడ్ కానీ పీసీఓడి కానీ ఇవన్నీ కూడా ఉంటాయి.
మ్మ్.
ప్లస్ పెళ్లి కావాల్సిన పిల్లలు కానీ, థర్టీస్లో ఉన్న లేడీస్, ఫార్టీస్లో ఉన్న లేడీస్ వాళ్ళు ఎక్కువగా వచ్చేది వెయిట్ లాస్ కోసం వస్తారు.
మ్మ్. మ్మ్.
సో వెయిట్ గెయిన్కి రీజన్ ఏంటి అన్నది అప్పుడు అన్నీ ఇన్వెస్టిగేట్ చేసుకుంటూ కొంతమందికి వాళ్ళకి ముందే తెలిసి ఉంటుంది పీసీఓడి ప్రాబ్లం వాళ్ళకు ఉంది అని.
ఓకే.
సో దానికి ట్రీట్మెంట్ కూడా తీసుకుని ఉండుంటారు.
మ్మ్.
అప్పుడేమీ తీసుకోకపోయినా కూడా కొంతమందికి అసలు ఏమీ తెలియదు అప్పటిదాకా ఆ ప్రాబ్లం ఉంది అన్నది.
మ్మ్. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఫ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఏమీ లేదు, కన్సీవ్ అయ్యారు లేదా తర్వాత ఎప్పుడో వచ్చింది అంటే కనుక వాళ్ళకి అది డౌట్ ఉండి రాకపోవచ్చు.
మ్మ్.
ప్లస్ పీసీఓడి ఉన్నంత మాత్రాన అందరికీ పీరియడ్స్ బాగా డిలే అవుతాయి అని కూడా లేదు.
ఆహా.
సో ముందర నుంచి కొద్దిగా ఇర్రెగ్యులర్ సైకిల్ ఉన్న వాళ్ళకి డౌట్ కూడా రాకపోవచ్చు.
మ్మ్.
సో వెయిట్ గెయిన్ బాగా అయ్యామనో అట్లాంటి ప్రాబ్లమ్స్కి వస్తారు.
మ్మ్.
అదే మ్యారేజ్ అయ్యి కొన్ని ఏళ్ళు అయిన వాళ్ళు ఎక్కువగా వాళ్ళు ఇన్ఫర్టిలిటీ కోసం.
మ్మ్. ఓకే.
సో వాళ్ళైనా కూడా యూజువల్గా అలోపతిలో అదంతా కూడా ట్రై చేసే వస్తారు కాబట్టి పోస్ట్ థర్టీనే వస్తారు మా దగ్గరికి ఇన్ఫర్టిలిటీకి వచ్చే వాళ్ళు ఎక్కువ మటుకు.
ఓకే.
సో వీళ్ళకి ట్రీట్మెంట్ ఏంటి అంటే ఫస్ట్ థింగ్ ఒకటి వాళ్ళ ఇమీడియట్ కన్సర్న్ అడ్రస్ చేస్తాము.
మ్మ్.
అలానే ఇది పీసీఓడికి కూడా ట్రీట్ చేయడం.
ఓకే.
ఇప్పుడు వచ్చింది హెయిర్ లాస్కైనా సరే పీసీఓడిని ట్రీట్ చేయకుండా ఆ హెయిర్ లాస్ ట్రీట్ చేయలేము.
మ్మ్. మ్మ్. ఓకే.
సో పీసీఓడిని పీసీఓడికి మెడిసిన్స్ ఇస్తూ దానికి వాళ్ళు విల్లింగ్ ఉంటే కనుక వస్తికర్మ అవి చేస్తాము.
మ్మ్.
దాంతోపాటు హెయిర్ గ్రోత్కి అది యాక్నే అయినా అంతే.
మ్మ్. ఓకే.
సో ఇవ్వడం రక్తశోధనకి దానికి ఇచ్చిన ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ ప్లస్ రక్తశోధనకి ట్రీట్మెంట్ ఇవన్నీ ఇచ్చినా కూడా పీసీఓడికి కూడా స్టార్ట్ చేస్తాము.
మ్మ్. మ్మ్.
అదే స్టూడెంట్స్ కానీ వర్కింగ్ ఉమెన్ వీళ్ళందరిలోనే ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది.
ఓకే.
సో వాళ్ళకి ఈ ఇందాక మీకు చెప్పిన ట్రీట్మెంట్స్తో పాటుగా శిరోధార అని చెప్పని చేస్తాము.
మ్మ్. మ్మ్.
అది ఏంటి అంటే స్ట్రెస్కి, ఇన్సోమ్నియా లాంటి వాటికి, ఆల్ యాంగ్జైటీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి one of the best treatments.
మ్మ్. Hmm.
Okay, అట్లా కొన్ని పీసీఓడితో పాటు కొంతమందికి ట్యూబల్ బ్లాక్స్ ఇట్లాంటివి ఏమన్నా కూడా ఉంటాయి.
మ్మ్.
సో అట్లాంటి వాళ్ళకి ఉత్తర వస్తి అని చెప్పని అదొక ట్రీట్మెంట్ అట్లాంటివి కూడా చేస్తూ ఉంటాం.
మ్మ్.
సో ఇవి ఏవైనా కూడా ఏంటి అంటే వాళ్ళ మెయిన్ కన్సర్న్ మీద ఫోకస్తో పాటుగా మెయిన్ వచ్చేసి పీసీఓడి క్యూర్ చేయడానికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది.
మ్మ్. ఓకే.
ప్లస్ వాళ్ళకి ఇమీడియట్ కన్సర్న్ ఏదైతే ఉందో అది కూడా వాళ్ళకి రిజల్ట్ తొందరగా కనిపించాలి కాబట్టి దాని మీద కొద్దిగా ఎక్కువ ఫోకస్ ఉంటుంది.
ఓకే.